ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే పాలేరు. పాలేరుకి ఎందుకు వచ్చింది అనుకుంటారా? ఖమ్మం వెళ్ళాలి. ఇగో పాలేరులో కొత్తగా మరియమాతది చాలా పెద్ద అడుగున కట్టిరు చూడండి ఎంత బాగుందో. నేనైతే ఇక్కడ ఖమ్మం బస్ కోసం వెయిట్ చేస్తున్నా. మేము చర్చికి వెళ్తామన్నాం కదా, ఇది చూద్దామని వచ్చిన. లోపలికైతే చాలా అంటే చాలా బాగుంది చూడండి. మరియమాతది ఎంత బాగా కట్టిర్రో చర్చి ఇది. ఆర్సీఎం వాళ్ళు వెళ్తారు కదా, అమ్మ వాళ్ళది ఇదే చర్చి, ఇట్లే వెళ్తారు కాబట్టి చూడబుద్ధి అయింది. దగ్గరలోనే ఉంది కదా, ఇక్కడ ఖమ్మం బస్ ఆగుద్ది అంటే ఖమ్మం కోసం వెళ్ళాలి నేను. చూడండి ఎంత బాగా కట్టిరో టెంపుల్ అయితే. ఖమ్మం వెళ్ళి ఖమ్మం నుంచి సూర్యాపేట వెళ్ళినా, సూర్యాపేట నుంచి ఖమ్మం వెళ్ళినా కూడా ఇగో బస్సులో నుంచి చూసినా కూడా అవుపడుతుంది ఫ్రెండ్స్ చాలామందికి. చూడండి ఎంత బాగుందో. ఎవరెవరికి జీసస్ అంటే లైక్, ఒక లైక్ కొట్టుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే ఇగో దండం పెట్టుకొని వెళ్దామని వచ్చిన. చూడండి ప్రేయర్ చేసుకుని ఫైవ్ మినిట్స్ వెళ్దామని వచ్చిన. నేను ఖమ్మం వెళ్తున్నాము, ఎగ్జామ్ ఉంది కాబట్టి, ఓకేనా? చూడండి ఎంత బాగుందో. అది చర్చి, ఇది మరీ మాత కోసం కట్టిర్రు ఫ్రెండ్స్. చూడండి చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. గునిదెలలో విజయవాడ గునిదెల టెంపుల్ ఉన్నట్టే ఉంది ఆల్మోస్ట్.